విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం శ్రీ చైతన్య కాలేజీలో తెలుగు దినోత్సవం సందర్భంగా ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు ఆటల పోటీలు ప్రారంభించిన ప్రిన్సిపల్, విద్యతో పాటు ఆటపాటల్లో కూడా ముందంజలో ఉండాలని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలుపుతున్నారు.
ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మా కళాశాలలో గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురి కాకుండా, కేవలం విద్య ఒకటే కాకుండా విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా రాణించాలనే ఉద్దేశంతో మా విద్యార్థులందరికీ కూడా ఈ క్రీడా దినోత్సవం సందర్భంగా అన్ని రకాల గేమ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గేమ్స్లో భాగంగా షటిల్ కానీ, వాలీబాల్, అన్ని రకాల రంగాల్లో విద్యార్థులు రాణించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈరోజు గిడుగు రామ్మూర్తి గారి జన్మదినం, అంటే తెలుగు భాషా దినోత్సవం మన భారతదేశంలో అందరం కూడా జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా మా కళాశాలలో బహు రమ్యంగా చేయడం జరుగుతుంది.
National sports day. ఇది వరకు అయితే స్కూల్స్ లో మాత్రమే ఇలా స్పోర్ట్స్ ఆడించడం అలా ఉంటది. కానీ అలా కాకుండా మా కాలేజ్ లో కూడా స్పోర్ట్స్ ఆడిస్తున్నారంటే ఇలాంటి కాలేజ్ లో జాయిన్ అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది, చాలా ఇష్టంగా ఉంది. అలా అంటే కాలేజెస్ లో కూడా గేమ్స్ ఆడిస్తున్నారంటే మాలో ఉన్న ఒత్తిడిని పోయి రోజు చదువే కాకుండా ఇలా గేమ్స్ కూడా ఆడిస్తున్నారు. ఇలా అన్ని రంగాల్లో కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు, మా కాలేజీలో జాయిన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది.